So welcome back to Karthik Bio Academy YouTube channel. Telangana స్టేట్లో మనకి 2024 DSCకి సంబంధించి ఫైనల్ కీ అనేది రిలీజ్ అవ్వటం జరిగింది. ఓకే, అంతా బాగానే ఉంది. దీంట్లో మన స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి అభ్యర్థులు ఫైనల్ కీలో కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే మనకి మొదటిది ఏంటంటే ఒక విషయం ఏంటంటే మనకి ఫైనల్ కీ ఇచ్చినప్పుడు మ్యాక్సిమము గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే ఫైనల్ కీ ఇచ్చారో అదే మనం కన్సిడర్ చేయాలి. కానీ ఇక్కడ కన్సిడర్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే 2017లో మనకి తెలంగాణ DSC TRT జరిగినప్పుడు ఫైనల్ కీలో కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి సుమారు 6-7 క్వశ్చన్స్ అప్పుడు మిస్టేక్ ఉంటే మళ్ళీ సరిచేశారు. కాబట్టి ఎవరైతే అభ్యర్థి, అది బయాలజికల్ సైన్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్, ఫిజికల్ సైన్స్ కావచ్చు, ఎస్జిటీలు కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ ఎవరైనా కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ మీకు ఫైనల్ కీ వచ్చినప్పుడు దానిలో కూడా మీరు పెట్టినటువంటి అబ్జెక్షన్స్ ఏదైతే పెట్టారో అవి మార్పులు లేకుండా వచ్చి ఉంటే, మళ్ళీ ఫైనల్ కీలో మీ యొక్క కీలో మళ్ళీ మిస్టేక్స్ ఉంటే, మీ యొక్క రెస్పాన్స్ షీట్లో మళ్ళీ మిస్టేక్స్ ఉంటే మీరు ఏం చేస్తారంటే ఇక రెండు విషయాలు చేయాలి. ఒకటి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఎంత దూరంలో ఉన్నా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళి ఈ విషయాన్ని మీకు తెలియచేయాలి. మీరు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళేటప్పుడు ఇక ఈరోజు సెలవు, రేపు సెలవు కాబట్టి మండే వెళ్ళండి. మండే వెళ్ళేటప్పుడు మీకు పాత రెస్పాన్స్ షీట్ ఒకటి, మీరు అబ్జెక్షన్స్ పెట్టినటువంటి ప్రింట్అవుట్లు ఒకటి, ఇప్పుడు ఫైనల్ కీ ఒకటి, టెక్స్ట్ బుక్ ప్రూఫ్ ఏంటి, ఈ నాలుగు కూడా మీరు కానీ వాళ్ళకి సబ్మిట్ చేస్తే కన్సిడర్ చేస్తారు, ఒకసారి ఆలోచిస్తారు. ఇక్కడ మనకి ఎక్స్పర్ట్స్ కమిటీ అన్ని సరి చేయవచ్చు, అంతా బాగానే ఉంటుంది. కానీ వీళ్ళు అప్లోడ్ చేసేటప్పుడు ఏమన్నా టెక్నికల్ సమస్యలతోనే అలాగా క్వశ్చన్స్ యాస్టీస్గా వచ్చాయా అనేటువంటి విషయాన్ని కూడా మనం ఒక్కసారి మన కోణంలో ఆలోచించాలి. ఎందుకంటే చాలామంది అభ్యర్థులకి అప్లోడ్ అవుతాయి కాబట్టి కొన్ని కొన్నిసార్లు టెక్నికల్ కూడా మనకి ఆ యాస్టీస్గా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి డిఈఓ ఆఫీస్కి వెళ్ళొచ్చు మీరు, లేకపోతే డిఓ గారి ఆఫీస్ కంటే మీరు ముందుగా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్తేనే మంచిదని చెప్పేసి నా అభిప్రాయము. ఎందుకంటే మీరు తెలంగాణలోనే 2017లో చాలామంది ఫైనల్ కీలో మిస్టేక్స్ వచ్చి ఉంటే కోర్టుకు వెళ్ళారు. అదేవిధంగా ముందేమో director of school education intimate చేసిన తర్వాత కోర్టుకు వెళ్ళారు. దాన్ని మళ్ళీ ఆ ప్రాసెస్ కొంచెం లేట్ అయినా మార్క్స్ అయితే యాడ్ అయినాయి. ఒక 8 మార్క్స్ 7 మార్క్స్ ఏదో యాడ్ అయినట్టు ఉన్నాయి. ఓకే, కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఫైనల్ కీలో ఇంకా మిస్టేక్స్ ఉండి ఆ రెస్పాన్స్ షీట్ పెట్టినప్పుడు ఆ రెస్పాన్స్ షీట్ చేంజ్ అవ్వకుండా యాస్టీస్గా వచ్చిన వాళ్ళు దయచేసి మీరు ప్రూఫ్ల దగ్గర పెట్టుకొని మీరు ఎంత దూరంలో ఉన్నా మీరు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వెళ్తే ఒకసారి మీరు మండే పూట మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళండి. వాళ్ళు ఒక లెటర్ ఇవ్వండి, ప్రూఫ్ ఇవ్వండి. అక్కడ ఉన్నటువంటి హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు కలవండి, కన్సిడర్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అభ్యర్థులకి మారలేదు, క్వశ్చన్స్ యాస్టీస్గా వచ్చాయి. కాబట్టి ఈ పని చేస్తే మనకి బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయము. సో ఎవరైనా అలాగే చేస్తాము. ఇక కాన్బట్ పొజిషన్లో మనకి కోర్టుకు వెళ్ళినా కూడా ఇప్పుడు ప్రాసెస్ లేట్ అయిపోతుంది.
అంటే కోర్టుకు వెళ్ళొచ్చు, కానీ ప్రాసెస్ కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అది మీ ఇష్టం, నేనైతే ఇది చెప్పట్లేదు. కానీ ముందుగా మనకు ఇప్పుడు ఫైనల్ కీలో అబ్జెక్షన్ పెట్టరు వెబ్సైట్లో, మళ్ళీ వెబ్సైట్లో ఫైనల్ కీలో అబ్జెక్షన్ ఏమి రావు. కానీ మన దగ్గర ఉన్నటువంటి ఏదంటే ఒకసారి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి వెళ్ళండి, ఆ ప్రూఫ్ అనేది తీసుకుని వెళ్తే మంచిదని చెప్పేసి నా అభిప్రాయం. ఓకే, కాబట్టి చాలా క్వశ్చన్స్ అయితే మారలేదు. ఇప్పుడు బయాలజీలో కలుషితమైనటువంటి నీరు, అదేవిధంగా ఆహారం ద్వారా మనకి కలరా వ్యాధి వస్తుంది. కానీ నాకు పంపించినటువంటి ఒక యాస్పిరెంట్ పంపించినటువంటి రెస్పాన్స్ షీట్లో అలాగే స్మాల్ ఫాక్స్ అని అలాగే ఉంది. ఓకేనండి, అలాగే కొన్ని క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఒక్క అర మార్క్ లేదా ఒక్క మార్క్ కలిసిన మనకి మంచిదే. కాబట్టి మీరు ఎవరైతే మీరు డౌట్ పడుతున్నారో, మీకు ఫైనల్ కీలో మారలేదో నేను చెప్పినట్టు చేస్తాను అనుకుంటున్నాను. ఈ కాన్వర్ట్ ప్రొటెక్షన్, కాన్వర్ట్ పొజిషన్లో మీరు లీగల్గా వెళ్ళొచ్చు. బట్ లీగల్గా వెళ్తే మనకి ఈ dsc ప్రాసెస్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము, ఇది కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ముందు ఇంటిమేట్ చేయాలి, కాదనుకుంటే మన హక్కులను కాపాడుకోవటానికి మనం ఫర్దర్గా స్టెప్ తీసుకోవాలి. ఒకసారి మీరు ఆలోచించండి, నేను చెప్పినట్టు చేయటం కాకుండా జస్ట్ ఒకసారి ఆలోచించండి. ఓకే, ఇది రైట్ అనిపిస్తే చేయండి. మీకు వచ్చినటువంటి సమస్యని ఇక మనకి ఎవరు తీరుస్తారు? మనకు ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషనే కాబట్టి మీరు అక్కడ కలవచ్చు. వాళ్ళ హయ్యర్ ఆఫీసర్ని కలిసి ఇలాగ మాకు జరిగింది మారలేదని చెప్తే ఏమైనా టెక్నికల్గా ఇష్యూ వచ్చిందేమో అనేటువంటి కోణాలు కూడా వాళ్ళు కూడా ఆలోచించి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒకళ్ళు ఇద్దరు వెళ్తే అవదండి, చాలా కొంచెం ఎవరైతే ఆ డిస్టిక్లో ఆ సబ్జెక్ట్లో ఉన్నారో వాళ్ళందరూ వెళ్తేనే మనకి ఎక్కువ మంది కనబడితేనే బాగుంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయము. చూద్దాం ఒకసారి రేపు ఎల్లుండి చూద్దాము. చూసిన తర్వాత మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ విధంగా చేస్తారని ఆశిస్తున్నాను.